నాకు నాగిరెడ్డి గారు సారథ్యంలో ఇప్పటివరకు మేము నడుస్తున్నాం. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మార్పు వచ్చింది కాబట్టి మీ ఆధ్వర్యంలో మేము వెళ్ళడానికి సిద్ధం. కాకపోతే మాకంటూ అసలు గాజువాకలో ఉనికి అనేది లేదు. ఎందుకంటే ఒక రాజకీయ ఉనికి అనేది ఎక్కడ కనపడలే. దానివల్ల మేము ఎంత ఎన్ని సంవత్సరాలు పోరాటం చేసినా, ఎన్ని సంవత్సరాలు పనిచేసినా ఉనికి ఇవ్వడం లేదు. మాకు అసలు ఒక నామినేటెడ్ అనేది కానీ, లేదంటే ఒక కార్పొరేటర్ అనేది కానీ, లేదంటే అసలు రాజకీయంగా మేము ఒక దగ్గరికి వెళ్ళాలి తప్ప మా దగ్గరికంటూ ఎవరు వచ్చే పరిస్థితి లేదు. మేము ఎంత చేసినా సరే, ఎంత తిరిగినా సరే, ఈవెన్ మొన్న లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా అదే పరిస్థితి జరిగింది. దానివల్ల మరి మీరు మా మా ఎంత ఇంచి ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే అర్హులో వాళ్ళని కొంచెం లిఫ్ట్ చేయమని చెప్పి మా యొక్క కోరిక. అలాగే మా ఆర్యవైశ్య సంఘం సమస్య కూడా ఉంది. ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం గతంలో జరిగింది, ఆల్రెడీ ఇప్పుడు చెప్తున్నాను. అది కూడా దాన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు మీరైతే ఇంకా గట్టిగా దాన్ని చేయగలరన్న నమ్మకం మాకు కూడా ఉంది. కాబట్టి అది కూడా మా అది కూడా మేము సొంతం కాదు, మా వాసవి అమ్మవారి తాలూకు ఇష్యూ మాత్రం తప్పనిసరిగా చేస్తారని చెప్పి మా అందరూ
లాస్ట్ టైం మనం తీసుకొచ్చి రిఫరెన్స్ చేసి
మేము తీసుకొచ్చాం కదన్న, తీసుకొస్తే రెఫరెన్స్ ఇచ్చారు కదా.
చేశాను. అది
అది క్లియర్ చేసి గట్టిగా.
జై వాసవి.
జై జై వాసవి.
అన్న కోసం మనం అందరూ తెలిసిన వ్యక్తి, మనలో వ్యక్తి.
మహేష్.
ఎందుకంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా వాళ్ళ నాన్నగారికంటూ మొత్తం రాష్ట్ర స్థాయిలోనే ఎంతైతే పేరుందో అన్న మనకి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంత పేరు సంపాదించి ఒక IT మినిస్టర్గా తక్కువ వయసులోనే రాజకీయాల్లోకి వచ్చినా అంత తక్కువ వయసులోనే మినిస్టర్గా కూడా రావడం అన్నది మనందరికి కూడా చాలా ఆనందదాయకం. ఈరోజు మన గాజువాక నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా రావడం కూడా ఒక అందుకు మనందరం కూడా అదృష్టవంతులు అనుకోవాలి. ఎందుకంటే పేరు పేరున పిలిచే వ్యక్తి మన అమరన్న. అందువల్ల అందరూ కూడా అమరన్నకి కోఆపరేట్ చేసి అమరన్నని మనం నెక్స్ట్ ఎమ్మెల్యేగా చూడాలని చెప్పి మన ఆర్యవైశ్యులందరికీ మన సంఘం తరపున విన్నవించుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జగన్నాథ్ గారు మేము బాగా ఫ్రెండ్, ఆయనతో కలిసి నేను వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళ నాన్నగారు వంద సంవత్సరాల క్యాలెండర్ ఒకటి క్యాలెండరు బిఫోర్ ఆఫ్టర్ తయారు చేస్తారు. ఆ క్యాలెండర్ మా షాప్లో పెడితే వచ్చిన వాళ్ళందరూ నేను మీరు కాపులా మీరు కాపులా అని అడిగేవారు. కాదయ్యా, ఏదే కులం అయితే అభిమానం కావాలి కదా. అయితే తర్వాత ఇంకోటి ఏంటంటే నాన్నగారు ఒక వాగ్దానం చేశారు గాజువాకకి, జూనియర్ కాలేజీ తీసుకొస్తాను, అది మీరు నెరవేర్చాలని మా గాజువాక ప్రజల తరపున నిర్ణయిస్తాను. అలాగే మా ఆర్యవైశ్య సంఘంలో ఉన్నటువంటి సమస్య కూడా మీరు పరిష్కారం చేయాలి. అదేంటంటే మీ నాన్నగారు ఉన్న టైంలోనే ఇక్కడ గాజువాక వాటర్కి ఎంత ప్రాబ్లం ఉండేదో నాకు తెలుసు.
ఎక్కడరా? ఎదురుంటున్నా ఎదురుంటున్నా
తర్వాత నాన్నగారు వచ్చిన తర్వాత ఇక్కడ ట్యాంకులు కట్టడం, పైపులు కట్టడం, మరి తీసుకురావడం అనేది జరిగాయి.
రారా?
ఈ నాన్నగారు చేసిన వాగ్దానం ఇది ఒకటే ఉండిపోయింది. గాజువాక డెవలప్ చేయడం కానీ, డబుల్ రోడ్ చేయడం కానీ అన్నీ జరిగాయి. ఆ ఒక్క కార్యక్రమం కూడా మీరు నెక్స్ట్ అలాగే మంత్రి అవుతారు కాబట్టి
ఆ, ఉన్నారు.
మిమ్మల్ని అందరూ కూడా గెలిపించి తీరుదాం. ఎందుకంటే గాజువాక అంటే మీరు, మీరంటే గాజువాక.
జై వాసవి.
నేను చిన్నప్పటి నుంచి కూడా మీ నాన్నగారితో నాకు ఉండేదంటే అంటే ప్రగడ పాపయ్య నాయుడు గారు తోటి మేము ట్రావెలింగ్ చేసేవాళ్ళమే. వైశ్యులకి మీ నాన్నగారు ఇచ్చిన గౌరవం, మేము వైశ్యులు కోరుకున్నది ఏంటంటే సార్, ఏ రాజకీయ నాయకుడి దగ్గర రూపాయి కోరుకోము, మీరు ఇచ్చినా మేము తీసుకోము. మీరు కోటి రూపాయలు తీసుకొచ్చి మాకు ఇచ్చి మీరు పంచండి అంటే అది మీరు పట్టుకెళ్ళిపోండి సార్ అని చెప్తాం మేము. మీరు కావాలంటే ఈ వైశ్యులు ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఎక్కడైనా వైశ్యులు చూడండి, మా మండపాలు కానీ మా గుడులు కానీ మిమ్మల్ని సహాయం అడుగుతాం. ఏంటి సార్, మున్సిపాలిటీ నుంచి కానీ లేకపోతే మీ ఆఫీసర్ల నుంచి మిమ్మల్ని సహాయం అడుగుతాం తప్ప, సార్ మినిస్టర్ గారు మీరు వచ్చి ఒక లక్ష రూపాయలు అంటే కోటి రూపాయలు ఎవరైనా అడిగారు సార్, ఇప్పుడు మీరు అనకాపల్లిలో ఉన్నారు ఎంత చేసి ఎవరు అడగం సార్, మేము అడిగింది సహాయం అడుగుతాం. ఆ సహాయాన్ని మీ నాన్నగారు ఎప్పుడు చేసేవారండి. వయసులు వస్తే ఫస్ట్ బెల్ల సత్యనారాయణ గారు ఉండేవారండి. బెల్ల సత్యనారాయణ రాగానే మీకు తెలుసు, నాన్నగారు ఫస్ట్ పిలిచేవారండి. మేము కోరుకున్నది ఆ గౌరవం ఒకటే సార్. అంటే మీరు మేమనే కాదు, ఎవరైనా వయసులు వచ్చారంటే మీరు తక్కువ పని చేసి పంపించారనుకోండి, ఆడు వంద మందికి చెప్తారు సార్. ఎందుకంటే మా షాపుల దగ్గరికి బోల్డ్ మంది వస్తారు సార్. అంటే మౌత్ పబ్లిసిటీ సార్, మా వయసుల దగ్గర నుంచి ఎక్కువ వెళ్తుంటుంది. మీకు అది బాగా అది గ్రహించాలి, ఎందుకంటే మీకు చాలా భవిష్యత్తు ఉంది సార్. మీ నాన్నగారు అయితే ఎంతమందిలో ఉన్నా ఏ పనైనా చక్కగా చేసి పోలీస్ స్టేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ తక్కువ చేసి వెంటనే పంపించేసేవారండి. అంటే మరీ నెక్స్ట్ వాళ్ళ పిల్లలు కదా సార్, అదే ఉద్దేశం. మీరు మంచి భవిష్యత్తు ఉన్నవారు, అందుకే జగన్మోహన్ రెడ్డితో కూడా మీరు చాలా అనుబంధం ఉన్నవారు. అలాగే మీడియాలో కానీ ఈరోజు రాష్ట్రంలోనే వేరే మినిస్టర్లు రకరకాలు మాట్లాడతారు, కానీ మీరు మాట్లాడే వాయిస్ పబ్లిక్ వెళ్తే వెళ్తారు సార్. ఈరోజు మన గాజువాక భవిష్యత్తు. మేము ఇంకోటి ఏంటనుకుంటాం సార్, మన పక్కన ఉన్నవాడు మూడు అంతస్తులు కట్టాడు అనుకోండి, మాకు నీడ వస్తుంది అనుకుంటాం. మీరు అమరగారు మాకు ఎంత ఎత్తుకెదిగినా మాకు అమరగారే. మేము అదే అదే సంకల్పంతో ఉంటాం సార్. దయచేసి మా వైశ్యులకి మీరు కావాల్సింది ఏ పని ఉంటే ఆ పని చేసి పెట్టండి సార్. అయితే అవుతుందని చెప్పండి, అవ్వకపోతే అవ్వదని చెప్పండి సార్. ఇది ఎందుకంటే మీకు చాలా ఫ్యూచర్ ఉంది సార్, దాన్నే మీరు ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అభిమానిగా మీరు గ్యారంటీ గెలుస్తారు. నాన్నగారు సింబల్ ఉంది, మీరు మంచి పనులు చేశారు. అలాగే వైశ్యులు కూడా మీకు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని నేను తెలియజేసుకుంటూ మా వాసవి మాత బ్లెస్సింగ్స్ మీకు ఉండాలని, ఆ తల్లి బ్లెస్సింగ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళారు సార్. ఆ తల్లితో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా కిందకి వెళ్ళిపోయారు సార్. ఆ భవిష్యత్తు కూడా నేను నేను చెప్పగలను, కానీ ఇప్పుడు చెప్పకూడదు, చెప్పే సమస్య కూడా కాదు. కాబట్టి దయచేసి మీరు మా వైశ్యుల్ని గౌరవించి మేము ఏ పనైనా చేసి పెట్టండి సార్. మేము మాట ఇచ్చామంటే మాట కట్టుబడతాం సార్, ఇంకా అందులో అయితే డో డోకేయాలదు. మీకు మౌత్ పబ్లిసిటీ కూడా చాలా ఎక్కువ జరుగుతుంది సార్. అందువల్ల మీరు కంపల్సరీగా మా వాసవి మాత మీకు బ్లెస్సింగ్స్ ఉంటాయని మరీ మరోసారి కోరుకుంటూ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ రాబోయే ఎలక్షన్లో మీరు గెలిచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు మినిస్టర్గా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్. Thank you.